నమస్తే అండి, welcome to ninety five news. ప్రతిక్షణం ప్రజాక్షేమం కోసం. ఇవాళ మనతో ఉన్నారు ఎల్బీనగర్ నియోజకవర్గ వైఎస్ఆర్టీపీ సీనియర్ నాయకులు మామిడి రామచంద్ర గారు. తెలంగాణలో వైఎస్ఆర్టీపీ స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు పార్టీ అధ్యక్షులుగా, పార్టీ ఇన్ఛార్జీలుగా షర్మిల గారు ప్రకటించలేదు. మరి ఈ ఎల్బీనగర్ నియోజకవర్గ పరిధిలో వైఎస్ఆర్టీపీ ఆదరణ ఎలా ఉంది, ఏంటి అని మన సీనియర్ నాయకులు గారిని అడిగి ఒకసారి తెలుసుకుందాం. వైఎస్ఆర్టీపీ పెట్టిన దగ్గర నుంచి సార్ ఇప్పటి వరకు షర్మిల గారు పార్టీ అభ్యర్థులను ఎవరిని ప్రకటించలేదు, ఇన్ఛార్జ్లను కూడా ఎవరిని ప్రకటించలేదు. అసలు మీరు ఈ వైఎస్ఆర్టీపీలో రావాలి అని ఎందుకు అనుకున్నారు? రాజశేఖర్ రెడ్డి అభిమాని అని మాకు తెలుసు. మరి రాజశేఖర్ రెడ్డి గారి అభిమానిగా వచ్చారా, జగన్ గారితో ఉన్న బంధం వల్ల వచ్చారా, ఎలా ఈ పార్టీలోకి వచ్చారు?
నమస్కారం అండి అందరికీ. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను సాధించడానికే వైఎస్ షర్మిల గారు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని స్థాపించినారు. మొట్టమొదట మొదటి నుండి కూడా నేను వైఎస్ఆర్సీపీలో ఉండే, వైఎస్ఆర్సీపీ నుండి తర్వాత బిఎల్ఎఫ్ టూ థౌజండ్ నైన్టీన్లో కంటెస్ట్ చేసినాము. టూ థౌజండ్ నైన్టీన్లో కంటెస్ట్ చేసిన తర్వాత షర్మిల గారు రాకతోనే వైఎస్ఆర్ తెలంగాణ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అక్కెమ్మటే ఉంటున్నాము. మీరు అంటున్నారు ఇంకా ఇన్ఛార్జ్లను ప్రకటించలేదని, చాలామందికి తెలియదండి. గ్రౌండ్ వర్క్ నడుస్తూనే ఉన్నది. ఖచ్చితంగా ఇప్పటి వరకు దాదాపు ఎనభై శాతం మంది ఇన్ఛార్జ్లను ప్రకటించేసారు.
ఓకే,
అది గ్రౌండ్ వర్క్ పూర్తి అవుతూనే ఉన్నది. ఎవరి వన్ ఎవరి వరకు వాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఇంకో ట్వంటీ పర్సెంట్ ఇంకా డిక్లేర్ చేయాల్సి ఉంది. అది అక్క పాదయాత్రలో ప్రజల్లో ఎవరైతే ఉంటారో ముఖ్య నాయకులు, ప్రజల్లో ఉండే మనుషులు ఎవరైతే ఉంటారో, ప్రజలలో ఉండే నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఆచి చూచి ప్రజాసేవకులని గుర్తించి వాళ్ళకే ఇన్ఛార్జ్లను ప్రకటిస్తున్నారు అక్క.
దానికోసం వెయిట్ చేస్తున్నారా?
అట్లా పూర్తిగా ఇప్పటివరకు ఎనభై శాతం పూర్తయిందండి.
ఎల్బీనగర్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే దగ్గర నుండి కార్పొరేటర్స్, ఎమ్మెల్యేస్, లీడర్స్ అందరూ ఉంటారు సార్. ప్రజలకి ఎలాంటి కష్టం వచ్చినా ఫస్ట్ గుర్తుకొచ్చేది ప్రజానాయకులు, వాళ్ళలో ఎమ్మెల్యే, కార్పొరేటర్లు వీళ్ళు. మరి వాళ్ళెవ్వరి దగ్గరికి పోకుండా ఎల్బీనగర్ నియోజకవర్గంలో ఎవరికి కష్టం వచ్చినా ముందు గుర్తొచ్చే పేరు మామిడి రామచంద్ర గారు. మార్నింగ్ నుంచి మొదలు నైట్ నైట్ వరకు మీ దగ్గరికి వస్తూనే ఉంటారు. వాళ్ళ సమస్యలపై ఇలాంటి సమస్యలు ఉన్నాయి, మాకు ఇవి ఉన్నాయని ఎవ్వరికి కూడా మీరు అలసిపోకుండా నిర్విరామంగా వాళ్ళకి సమాధానం చెప్తూనే ఉంటారని మాకు తెలిసిన సమాచారం.
ముఖ్యంగా ఏంటంటే దేవుడిచ్చిన వరం అండి నాకు ఓపిక. ఓపికతోని ప్రజా సమస్యలు అన్నీ వింటూనే ఉంటాము. మన చేతనైన వరకు మనం ఏ విధంగా వాళ్ళకు సహాయపడగలము, ఏ విధంగా వారికి వచ్చిన ఆపదను తీర్చగలము, అది గుర్తించి ఖచ్చితంగా వారికి సహాయం చేసుకుంటూ వస్తూనే ఉండానండి. అలాగే ఎమ్మెల్యే గారికి ఉండే పనులు ఎమ్మెల్యే గారికి ఉంటాయి, కార్పొరేటర్ గారికి ఉండే పనులు కార్పొరేటర్ గారికి ఉంటాయి. వారితో మనకు <laughs> అంటే వారితో మనకు పోటీ అవసరం లేదు.
ప్రజా సమస్యలే వాళ్ళ ప్రధాన సమస్యలు.
కాకపోతే మన దగ్గరకు వచ్చిన ప్రతి సమస్యను ఖచ్చితంగా గుర్తించి దాన్ని ఎట్లా అయితే మనం తీర్చగలమో ఖచ్చితంగా గుర్తించి తీరుస్తూనే ఉంటానండి. దానికి ఏం ఇబ్బంది లేదు. ప్రజలు వస్తూనే ఉంటారు. వారి అభిమానం, వారి ఆదరణే నాకు ఆ దీవెనలు అనుకుంటాను.
ఇలా ప్రజా సమస్యలపై పోరాడుతూనే వాళ్ళ సమస్యలకి పరిష్కారాలు ఇస్తూనే మాకు తెలిసిన ఇంకో ఆధ్యాత్మిక వైపు మీరు వెళ్ళారు. అంటే మీ సొంత డబ్బుతో గుడి కట్టాల్సిన ఆలోచన ఎలా వచ్చింది? కట్టాలి, నా ఏరియాలో ఉండాలి అని మీకు ఎలా అనిపించింది?
అదే ఆ దేవుడి ఆశీస్సే అండి. ఆ దేవుడి ఆశీస్సు, భగవంతుని దయ, అందరి అది ప్రజల ఆశీర్వాదంతోనే ఆ గుడి కట్టడం నిర్మించడం జరిగింది.
ఓకే, మరి ఆ పార్టీ వాళ్ళు ఎవరైనా హెల్ప్ చేశారా సార్? ఈ కొన్ని నిధులు ఇస్తాము దేవాదాయ ధర్మాదాయ శాఖ నుండి, అలా ఏమన్నా వచ్చాయా ఫండ్స్ కానీ?
అట్లా ఏం లేదు, అట్లా ఏం లేదు.
సొంత డబ్బులతో కట్టించారా?
అంటే కొందరు దాతలు కొందరు ముందుకొచ్చి దానం కూడా చేసినారు. కాకపోతే ఎయిటీ పర్సెంట్ మన సొంత డబ్బు పెట్టి నిర్మించడం జరిగింది.
ఎల్బీ నగర్ ప్ర నియోజకవర్గం నుండి ఇప్పటి వరకు ఎవరిని ప్రకటించలేదు అంటే నెక్స్ట్ ముందస్తు ఎలక్షన్లో భాగంగా ముందే ప్రకటించేస్తారా, లేదంటే పాదయాత్రలు పెట్టి ఈ ఈ నియోజకవర్గంకి అని చెప్పేసి అలా ప్రకటిస్తారా?
అలా ఏం పాదయాత్ర అంటే ఇప్పుడు గ్రేటర్ హైదరాబాద్ గురించి పాదయాత్ర అయితే ఏం ఇంకా నిర్ణయించలేదు. ఇప్పుడు
ప్రతి ఒక్క పార్టీలో పాదయాత్రలు స్టార్ట్ అయిపోయాయి సార్. అది ముందస్తు ఎలక్షన్స్ కోసమా తెలీదు, ఎలక్షన్స్ వచ్చేస్తాయి అని ముందే జాగ్రత్త పడుతున్నారా తెలీదు.
<laughs>
ప్రతి పార్టీ పాదయాత్రలో ఉన్నారు.
మీరు గమనించాల్సింది ఒకటే ఉందండి. రాజశేఖర రెడ్డి గారు అంటే పాదయాత్ర, పాదయాత్ర అంటేనే రాజశేఖర రెడ్డి గారు.
రాజశేఖర్ రెడ్డి గారు
ఆయన తీసుకొచ్చిన పాదయాత్రనే. దాని తర్వాత అంత గట్సు, అంత దమ్ము, అంత నిర్విరామంగా పాదయాత్ర చేయాలంటే వారి కుటుంబానికి ఒకరికే చెల్లుతుంది. అది మీరు రాజశేఖర రెడ్డి గారు చూసిర్రు, తర్వాత జగనన్న గారిని చూసిర్రు, ఇప్పుడు షర్మిలక్క గారిని కూడా చూస్తున్నారు. మిగతా వారు అందరూ పాదయాత్ర చేస్తే పార్ట్ టైంగా పాదయాత్ర చేసి కొద్ది రోజులు చేసి కొద్ది రోజులు ఆపేస్తారు. అలా కాకుండా షర్మిలక్క నిరంతరం ప్రజల్లో ఉంటూ నిరం డైలీ ప్రతిరోజు పబ్లిక్లోనూ అందరినీ కాంటాక్ట్ అవుతూ రైతుల సమస్యలు కానీ ప్రజల సమస్యలు ఏమేమి ఉన్నాయో తెలుసుకుంటూ నిరంతరం ప్రజా పాదయాత్ర చేస్తున్న షర్మిలక్క మాత్రమే. నిర్విరామంగా కొనసాగే ఒక షర్మిలక్క పాదయాత్ర మాత్రమే. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పాదయాత్ర ఖచ్చితంగా ప్రజల సమస్య మీదనే పాదయాత్ర చేస్తున్నానండి.
ప్రజల సమస్యలు అన్నారు. ఎల్బీ నగర్లో అతిపెద్ద సమస్య drainage, drainage and water sir.
అవునండి.
ఈ రెండు సమస్యలపై పోరాటం చేయడానికి ఎవరు ముందుకు వస్తారు మరి?
అవును.
అది పోరాటం అని చెప్పాలా, టీఆర్ఎస్ పార్టీ లోపం అని చెప్పాలా?
మే మేము రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్స్లో కంటెస్ట్ చేసేటప్పుడే డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేసినాము. ఎల్బీ నగర్లో అసలు ఎల్బీ నగర్లో మనము సమస్యలు ఏమున్నాయో తెలుసుకుందామనే ఉద్దేశంతో డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ చేయడం జరిగింది. అప్పుడే ప్రతి ప్రతి ఊరు అంటే ప్రతి పాత ఊర్లో ఉన్నాయి ఎల్బీ నగర్లో Mansoorabad village, Kothapet village, Hayath Nagar village, అలా ప్రతి విలేజ్లో అంటే పా పాత విలేజ్లలో అనేక డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి. డ్రైనేజ్ సమస్యలు, వర్షాలు వస్తే మునిగిపోతాయి, అన్ని ఇండ్లే మునిగిపోతాయి, ఇండ్లకి నీళ్ళు రావు.
వర్షాలు వస్తే వరదల సమస్యలు, ఎమ్మెల్యేనే కారు వెళ్ళిపోయారు.
ఆ! అలా అనేక సమస్యలు ఉన్నాయి. ఇది ఏంటంటే టెంపరవరీగా పరిష్కారం చేసుకుంటూ పోతున్నాం. ఏ గవర్నమెంట్ వచ్చినా శాశ్వత పరిష్కారం అనేది జరగట్లేదు.
మరి వైఎస్ఆర్ టీపీ వస్తే శాశ్వత పరిష్కారం ఉంటుందా?
ఖచ్చితంగా ప్రజల్లో ఉంటాం, ప్రజల సమస్యల మీద పోరాడతాం. ఖచ్చితంగా ఆ ప్రజా సమస్యలు ఏమైనా గుర్తించి వాటిని తీర్చే విధంగా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ పనిచేస్తుంది.
ఎలాంటి చేంజెస్ చేస్తే అసలు ఈ డ్రైనేజ్ సమస్య ఉండకుండా ఉంటుందంటారు?
అంటే ఎప్పటికైనా ఒక శాశ్వత పరిష్కారం అండి. ఒక కాంట్రాక్టర్కి ఇస్తే ఆయన సిస్టమ్ ప్రకారం పనిచేయరు. ఒక కాంట్రాక్టర్కి గవర్నమెంట్ ఒక పద్ధ ఒక పని అప్పచెప్పింది అనుకోండి, ఆయన ఆ పని ఎట్లా కంప్లీట్ చేసుకోవాలి, ఎట్లా కమిషన్లు ఇవ్వాలి, ఆ ఇప్పుడు కమిషన్లు తీసుకొని కాంట్రాక్టర్లు పనులు ఇస్తున్నారు. వాళ్ళు కరెక్ట్ పని చేయక ఈ అడపదడప పనులు చేసేసి ఆగమాగం చేసేసి మొత్తము శాశ్వత పరిష్కారం జరగట్లేదు.
వైఫల్యం అధికారుల్లో ఉందా, ప్రభుత్వంలో ఉందా?
అంటే ప్రభుత్వం ప్రభుత్వం ఖచ్చితంగా సిస్టమేటిక్గా పనిచేస్తే అధికారులు కూడా పనిచేస్తారు. ప్రభుత్వమే గాడి తప్పితే ఖచ్చితంగా అధికారులు కూడా గాడి తప్పుతారు కదా.
మళ్ళీ ఇప్పుడు వరదలు వస్తాయి, మరి మళ్ళీ అలాంటి సమస్యలు ఉంటాయా?
దా అదే సమస్య కనిపిస్తుంది కదా, ఏం పని చేయలేదు కదా. ఏం ఎవరు కూడా ఇప్పుడు ఏమున్నా ఎమ్మెల్యే గారు కానీ ఆయనంతలో ఆయన చూస్తున్నాడు, పోతున్నాడు, చేస్తున్నాడు, ట్రై ప్రయత్నం చేస్తున్నారు, కానీ పరిష్కారం అయితే దొరకట్లేదు కదా.
మరి ప్రతిపక్ష పార్టీలు ర్యాలీలు, ధర్నాలు ఇవన్నీ చేసి అడుగుతారు కదా సార్. అడిగినప్పుడు ఎందుకు మీరు ఒక సమస్యపై అంత గట్టిగా కూర్చోరు? సమస్య కోసం ముందే అడుగేస్తారు, వేశాక పది రోజులు మాత్రమే అన్నట్టుగా ప్రత్యర్థి పార్టీలు ఉంటాయి, ప్రజెంట్ ప్రభుత్వాలు ఉంటాయి.
ఇప్పుడు ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలైనా పోరాడుతూనే ఉన్నాయి, పోరాడతలేవని మీరు అనుకుంటే కాదు కదా. ఖచ్చితంగా ప్రతిపక్షం అనేది ఖచ్చితంగా పోరాడుతూనే ఉంటాయి. ప్రజా సమస్యలు ఎక్కడ వచ్చినా వాళ్ళ గురించి ప్రతిపక్షాలు పోరాడుతూనే ఉంటాయి. ఎమ్మెల్యే గారు ఆయన ప్రయత్నం ఆయన చేస్తూనే ఉన్నారు, చేసినా కానీ అది సమస్య పరిష్కారం కావట్లేదు కదా. అధికారుల నిర్లక్ష్యం అనుకోవచ్చు, మన ప్రభుత్వ వైఫల్యం అనుకోవచ్చు, శాశ్వత పరిష్కారం అయితే ఎల్బీనగర్ దొరకట్లేదు.
ఎలాంటి నాయకుడు వస్తే దొరుకుతుందంటారు?
ప్రజానాయకుడు ఉండాలండి, ప్రజల నాయకుడు ఉండాలి, ప్రజలలో ఉండాలి, ప్రజల సమస్యలు తెలిసినోడు ఉండాలి. ఇప్పుడు ఎలక్షన్స్ రాగానే చాలామంది ఏం చేస్తారు, డబ్బు పెట్టి కొనేస్తారు ప్రజలను. ఆ డబ్బుతోనే ఆట ఆడుతున్నారు. మళ్ళీ డబ్బు పోగొట్టుకున్న తర్వాత డబ్బు మళ్ళీ ఎలా సంపాదించాలని చూస్తున్నారు తప్ప ప్రజలకెళ్ళి పుట్టిన నాయకుడు అయితే లేరండి, ఎవరు లేరు.
ఎవరూ లేరు. మీరైతే ప్రజల్లోంచి పుట్టిన నాయకుడు అని మాకు తెలుసు సార్. ఒక దళితుడుగా మీరు ఎలాంటి న్యాయం చెప్తారు? అసలు దళిత బంధు నిజంగా దళిత బంధు దళితులకే చేరిందా, లేదంటే సీఎంనే దళితుడినే సీఎం చేస్తా అని చెప్పినట్టు దళిత బంధు కూడా అలానే అయిపోయిందా?
అలాంటి మోసమే కనిపిస్తుంది కదా, మీకు కూడా కనిపిస్తుంది, మాకు కూడా కనిపిస్తుంది. ఆయన చెప్పిన మాట మీద నిలబడాడు. కేసీఆర్ గారు దళిత బంధు అన్నాడు. దళిత బంధు మొదట ఇచ్చింది ఎవరికి? ఓన్లీ టీఆర్ఎస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మట్టుకే ఇచ్చినాడు.
కార్యకర్తలకే వచ్చింది అన్నారు.
ఇప్పుడు కేసీఆర్ గారు అయితే ఏదైతే అఖిలపక్షం ఏర్పాటు చేసిరో, మరి ప్రతి ఎమ్మెల్యే కూడా ప్రతి వారి వారి ఆ సెగ్మెంట్లలో, అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలలో ఖచ్చితంగా అఖిలపక్షం ఏర్పాటు చేసి నాయకులను పిలిచి మరి అడగాలి కదా. అలాంటిది ఎక్కడ కనిపించలేదు. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ఇది కూడా ఒక మోసపూరిత వాగ్దానం అని తెలుస్తుంది.
మేము ప్రతి ఏరియాలో వంద మందికి ఇచ్చాము, అందులో మీ మీ పార్టీ వాళ్ళు లేకపోతే మాకి మా తప్ప అని చెప్పేసి కొన్ని చోట్ల అన్నారు.
వారి కార్యకర్తలకే ఇస్తున్నారు. వారి కార్యకర్త వారి కార్యకర్తలు మీరు చూపించమనండి, బయట వాళ్ళని ఒక పది మందిని చూపించమనండి చూద్దాం.
వంద మంది వారి కార్యకర్తలు అంటే
వారి కార్యకర్తలకు తప్ప, వారి కార్యకర్తలకు వేసుకున్న బంధు తప్ప ఇది దళిత బంధు అయితే కాదు కాదు దళితుల కోసం చేసిన బంద్ అయితే కాదు.
దళిత బంద్ అయితే కాదు.
వారి కార్యకర్తలు ఎవరైతే టీఆర్ఎస్ పార్టీకి ఉండి పనిచేసే నాయకులకు ఉంటారో వాళ్ళకి మట్టుకే ఇస్తున్నారు.
ప్రతి నియోజకవర్గంలో అదే జరిగిందా?
ప్రతి నియోజకవర్గంలో అదే జరుగుతుంది, జరుగుతుంది కూడా జరుగుతుంది, భవిష్యత్తు కూడా అదే జరుగుతుంది. ఎందుకంటే అఖిలపక్షం ఏర్పాటు చేస్తే ప్రతి ఎస్సీ నాయకులను కానీ పోనీ పార్టీ నాయకులను కానీ ఏర్పాటు చేసి ప్రతి ఎమ్మెల్యే పిలిచి కూర్చోబెట్టి మాట్లాడితే తెలుస్తుంది కదా. అట్లా చేయట్లేదు కదా. దళిత బంధు అని తీసుకురాకుండా ప్రతి అంటే మేము దళితులకు మేము దళితులమే, కానీ దళితులకి ఎవరైనా వ్యాపారస్తులు ఉంటే వారిని ప్రోత్సహించడం కానీ, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలి.
ఈ పది లక్షలు అందుకే ఇచ్చాము అని చెప్పారు.
అంటే దళిత బంధు దళితుల్లోనే పేదవాళ్ళు లేరు కదండి, అన్నిట్లలో పేదవారు ఉన్నారు. దళిత బంధు అనే కాకుండా మహిళా బంధు తీసుకొస్తే బాగుంటుండే కదా. ప్రతి పే
తీసుకొచ్చారు కదా సార్, ప్రతి ఒక్క ఒంటరి మహిళకు రెండు వేలు ఇస్తున్నాం, పెన్షన్ రెండు వేలు, ఒంటరి మహిళకు వెయ్యి రూపాయలు.
ఎక్కడండి అదంతా ఏది కూడా పూర్తిగా అమలు కాదు, ఏది అమలు కాదు.
ఏది అమలు
ఎక్కడ నా దగ్గర చాలామంది వస్తున్నారు ఒంటరి మహిళలు, మాకు దొరకట్లేదు సార్, పింఛన్ రావట్లేదు సార్, ఇంకా ఏది కూడా ఒక సిస్టమ్ ప్రాపర్గా జరగట్లేదు.
ఆ ఒంటరి ఈ పథకాలన్నీ నిజమేనా సార్? అంటే ఈ పథకాలన్నీ ప్రజల్లోకి వెళ్తాయి, అవన్నీ ఖచ్చితంగా ప్రజల వరకు వెళ్తున్నాయి, హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళకపోయినా నైంటీ పర్సెంట్ అయినా వెళ్తాయా?
అవన్నీ తప్పండి, తప్పు అన్నీ. ఓన్లీ పింఛన్ ఉన్నది రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు అప్పుడు చూడండి మీరు, ఇంట్లో ఇద్దరు ఉంటే ముసలామె ముసలాయన ఉంటే ఇద్దరికి ఇచ్చేది. ఇప్పుడు ఏం చేసిండు కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఒకరికే ఇస్తున్నారు, ఇంట్లో ఒకరికే ఇస్తున్నారు.
అవును, ఇంటికొకరికి. అవును సార్.
ఇక్కడ పూర్తిగా ఎక్కడ జరుగుతుంది చెప్పండి? మీరు కూడా గమనిస్తున్నారు, చాలామంది పింఛన్లు మూడు సంవత్సరాల నుంచి రావట్లేదు, రెండు సంవత్సరాల నుంచి రావట్లేదు. కొన్ని రోజులు వేసేస్తారు, ఆపుతారు. యాభై ఏడు సంవత్సరాల తర్వాత పింఛన్ ఇస్తున్నారు, అది ఇంతవరకు అమలే కాలేదు, అది నడవట్లేదు. మీరు గమనిస్తారు కదా పింఛన్ల విషయంలో కానీ ఒంటరి మహిళల విషయంలో అదే జరుగుతుంది. ఒక సం ఒక నెల వేస్తారు, రెండు మూడు నెలలు వేయరు, మూడు నాలుగు నెలలు కంటిన్యూ చేస్తే మళ్ళీ తర్వాత వేయరు. అంటే ఎక్కడ చూసినా ఇట్లాంటి అంటే ఒక ప్రాపర్గా జరగట్లేదండి. ఒక సిస్టమ్ ప్రకారం అయితే ముందుకు పోవట్లేదు. అంటే వాగ్దానాలు ఎన్నైనా మాట్లాడతారు, వాగ్దానాలు వచ్చి ఆయన ఇష్టం ఉన్నట్టు చెప్పేస్తారు, కానీ అది అమలుకు నోచుకోవాలంటే కష్టం కష్టం.
ఈ రైతు బంధు కష్టం.
అదే రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో మాట ఇస్తే మాట తప్పకుండా ఏదైనా ఒక మాట ఇచ్చినట్టే ఆ మాట కట్టుబడి దాన్ని అమలు చేసిన వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు.
ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ పెడితే ఏ పార్టీ వస్తుందని మీ ఆలోచన?
ఏ పార్టీ అని ఇక్కడ కూడా చెప్పలేమండి, ఎందుకంటే ప్రజాదరణ ఉన్న నాయకుడే ఖచ్చితంగా ఆయన గెలుస్తాడు. కానీ
ఒక ఎమ్మెల్యే కావాలంటే వంద కోట్ల బడ్జెట్తో మాత్రమే ఒక ఎమ్మెల్యే కాగలరు సార్. మరి మీరు ఎమ్మెల్యేగా కానీ కార్పొరేటర్ కానీ ఎలా వెళ్తారు? డబ్బుతో ముందుకెళ్తారా, ప్రజల మనిషిగానే ముందుకెళ్తారా?
ప్రజలకు పూర్తిగా అవగాహన వచ్చిందండి, అప్పట్లెక్క లేరు ప్రజలు. వంద కోట్లు పెట్టు, రెండు వందల కోట్లు పెట్టు, వారి నాలెడ్జ్ వారికి ఖచ్చితంగా ఉంది. ఎవరికి ఓటేస్తే అట్లేముండదండి, అట్లేముండదు, అది అంత తప్పు.
ఎంత అవగాహన వచ్చినా ఒక బిర్యానీ ప్యాకెట్కే ఓటు సార్.
ఎవరు బిర్యానీ ఇచ్చినా, ఎవరు డబ్బులు ఇచ్చినా, ఎవరికి ఓటేయాలి, ఎవరైతే ప్రజానాయకుడు ఉంటాడో, ఎవరైతే మంచి పనులు చేస్తాడో అని ప్రజలు గమనిస్తూనే ఉంటారు. ఎప్పటికప్పుడు యాక్టివ్గా ఉంటారు వాళ్ళు కూడా.
కానీ మన ప్రభుత్వాలు ఏం చెప్తున్నాయంటే ఓట్లు కొనే సత్తా మాకుంది, మేమే గెలుస్తాము అని చెప్పి టీఆర్ఎస్ బల్లగుద్ది చెప్తుంది.
ఎవరిని ఎవరు కొనలేరండి. ఐదు వందలకు వెయ్యి రూపాయలు కొనే ఇప్పుడు ఆలోచన ప్రజలకు కూడా లేదు. ప్రజలన్నీ గమనిస్తూనే ఉన్నారు.
రైతు బంధు వల్ల మేమైతే ఊర్లలో గెలిచేస్తాం, ఇక్కడ నియోజకవర్గాలలో దళిత బంధు వల్ల గెలిచేస్తాం అని చెప్పి ఫుల్ కాన్ఫిడెన్స్తో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉంది.
రై మీరు గమనించండి మేడం, రైతు బంధు ఎవరికి వస్తుంది? రైతు బంధు ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకు ఎవరికి పది ఎకరాలు ఇరవై ఎకరాలు చూపించండి.
లేదు,
ఎవరైనా పది ఎకరా ఒక ఎకరము అర్ధ ఎకరం ఉన్న నాయకులే అందరూ, అంటే ప్రజలే ఉన్నారు. అట్లాంటిది నువ్వు కౌలు రైతులు ఎక్కువ ఉన్నారు.
కౌలు రైతులు ఎక్కువగా ఉంటారు.
నువ్వు వంద ఎకరాలు వెయ్యి ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇస్తే రైతు బంధు ఏం ఉపయోగం చెప్పండి? అట్లాంటి అది రైతు బంధు అనేది కూడా ఆయన చేయాలనుకుంటే పది ఎకరాల లోపు ఉన్న వారికి చేసి అందరికి ఉపయోగపడేటట్టు చేస్తే ప్రజలకు లేని వారు, భూములు లేని వారు కూడా చాలామంది ఉన్నారు. దళితులకు మూడు ఎకరాలు అన్నాడు, ఇంకోటి అన్నాడు, ఇంకోటి అన్నాడు, ఏం ఏది కూడా ముందుకు పోదు.
మరి మీ వైఎస్ఆర్టీపీ వచ్చి వస్తే రైతు బంధు, దళిత బంధు ఇవన్నీ ఉంచుతారా?
పేద ప్రజలు
ఈ పథకాలు అమల్లో ఉంటాయా? లేదంటే వీటిని చేంజ్ చేసి నిరుద్యోగులకు ఏమైనా చేయాలనుకుంటున్నారా?
ఖచ్చితంగా షర్మిలక్క ఫస్ట్ మొదట మొట్ట మొట్టమొదటిగా రా వచ్చి రాగానే నిరుద్యోగుల కోసమే పోరాడింది.
అవును
నిరుద్యోగులకు ఉద్యోగ కల్పన చేస్తే వారి కాళ్ళ మీద వారే నిలబడతారు.
అవును
ఇవన్నీ ఫ్రీ స్కీములు, ఫ్రీ బంధులు ఇవన్నీ ఎందుకోసం? వారికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. ఎక్కడికక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తే వారి కాళ్ళ మీద వారే నిలబడతారు, వారిది వాళ్ళే చూసుకోగలుగుతారు, వాళ్ళ కుటుంబాన్ని వారే పోషించుకోగలుగుతారు. ఈ ఫ్రీ స్కీములు ఇచ్చే బదులు ఉచిత విద్య, వైద్యం అనేది కల్పిస్తే సరిపోతుంది కదా జనాలకు.
అవును సార్, ప్రతి ఒక్కరి ఆశయం కూడా అదే. అంటే ప్రతి ఒక్కరు ముందు ఎలక్షన్స్లోకి వచ్చినా ఎవరు వచ్చినా ఉచిత విద్యా వైద్యం ఇచ్చేస్తాము అంటారు. మరి ఎంతవరకు నోచుకుంటుంది అనేది ఆరోగ్యశ్రీ వన్ నాట్ ఎయిట్ ఈ రెండు రాజశేఖర్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన పథకాలు.
ఖచ్చితంగా. అవును,
ఆ పథకాలతోనే ఆయన దేవుళ్ళ అయిపోయాడు. ప్రతి ఒక్కరికి ఆయన దేవుడే.
అవునండి.
అది ఎంతవరకు ఇప్పటి వరకు కరెక్ట్గా సజావుగా నడుస్తుంది అనేది అందరికీ క్వశ్చన్ మార్క్.
ఇప్పుడు వన్ జీరో ఎయిట్ ఉందండి.
అవును సార్,
ఇప్పటికీ వన్ జీరో ఎయిట్లో ఈ రోజుకు డీజిల్ లేక ఎక్కడికి బండ్లు అక్కడ ఆగిపోతున్నాయి. వన్ జీరో ఎయిట్ తీసుకొచ్చింది రాజశేఖర రెడ్డి గారు. పేద ప్రజలు, నా ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడొద్దు అనే ఉద్దేశంతో వన్ జీరో ఎయిట్ను స్థాపించిండు. అలాగే ఆరోగ్యశ్రీని తీసుకొచ్చిండు. ఆరోగ్యశ్రీ గురించి రాజశేఖర రెడ్డి గారి గురించి కరోనా టైంలో తలుచుకొని ప్రజలు ఉండరు.
అవును సార్.
కరోనా ఎప్పుడైతే వచ్చిందో రెండు వేల ఇరవై నుంచి తర్వాత ప్రజలు అరే ఈయన ఉంటే బాగుండే, ఈయన ఉంటే యాడ్ చేస్తుండే, రాజశేఖర రెడ్డి గారు ఉంటే పేద ప్రజలకు ఉపయోగపడుతుండే.
కరోనాను కూడా అందులో యాడ్ చేసేవారు,
చాలామంది డబ్బులు లేక లక్షల లక్షల రూపాయలు వెచ్చించి వాళ్ళు లాస్ అయ్యి కుటుంబాలు రోడ్ల మీద పడ్డాయి. ఆ ప్రతి ఒక్కరు ఈ టైంలో ప్రతి ఒక్కరు రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకున్నారు.
ప్రైవేట్ హాస్పిటల్ దోపిడీ ఆ టైంలో. అవును
అంటే ఆరోగ్యశ్రీని కూడా వీళ్ళు డబ్బులు ఇవ్వలేక ఆరోగ్యశ్రీని కూడా నిర్వీర్యం చేస్తున్నారు. కరోనాను ఆరోగ్యశ్రీలో కలపాలని మేము రెండు మూడు సార్లు దీక్ష చేసినాము. షర్మిలక్క కూడా ఖచ్చితంగా దీక్ష చేసింది. కానీ కరోనాను కూడా ఆరోగ్యశ్రీలో చేర్చలే. ఎక్కడ చాలామంది రోడ్ల మీద పడ్డారు.
అవును.
రాజశేఖర రెడ్డి గారిని తలుచుకొని ప్రజలు అంటూ ఉండరండి. ఖచ్చితంగా రాజశేఖర రెడ్డి గారిని ఎప్పటికీ తలుచుకుంటూనే ఉంటారు. ఆయన పేద ప్రజలకు దేవుడు.
దళితులపై జరుగుతున్న దళిత మహిళలు, దళిత గిరిజనులు, దళితుల మీద జరుగుతుంది అని చెప్పేసి రీసెంట్గా సరూర్ నగర్లో జరిగిన ఇన్సిడెంట్ సార్. దళితుడు కాబట్టే తనని చంపేశారు అని. కానీ ఇక్కడ దళితుడు అని చెప్పడం కన్నా పరువు హత్య వల్లనే చనిపోయాడు, కులాంతర వివాహాల వల్ల చంపేస్తున్నారు, మతాంతర వివాహం వల్ల ఇది జరిగింది, అందులో దళితుడు కాబట్టే చేశారని చెప్పి కొన్ని మాల సంఘాల నేతలు ధర్నాలు చేశారు సార్. ఇందులో నిజ ఎంతవరకు వాస్తవం ఉంది?
పరువు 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 అని పాకులాడుతున్నారండి జనాలు. ఇప్పుడు అన్ని రాజ్యాలు ఎటు పోతున్నాయి, అన్ని దేశాలు ఎక్కడ పోతున్నాయి, మనం ఏ శతాబ్దంలో ఉన్నాం, ఇంకా ఏం పరువు, ఎక్కడ ఎవరికి వాళ్ళకు స్వేచ్ఛనియ్యాలి, ఎవరంతలో వాళ్ళు బతికేటట్టు కల్పించాలి. కానీ ఈ ప్రభుత్వం కూడా కఠిన చర్యలు, ఎటువంటి కఠిన చర్యలు తీసుకుంటలేదు.
తీసుకోలేదు.
ఈ పరువు హత్యలు చేసిన వాళ్ళను ఈ ప్రభుత్వము కాము ఉండడం వల్ల ఇంకో ఒకరిని చూసి ఒకరు నేర్చుకుంటున్నారు తప్ప ఈ ప్రభుత్వం వారిపై కఠిన చర్యలు తీసుకుంటే ఇట్లాంటివి ఆగిపోతాయి కదా. ఇక్కడ కూడా
అమృత ప్రణయ్ జరిగిన ఇన్సిడెంట్ అప్పుడే గట్టిగా తీసుకొని ఉంటే మరో రామకృష్ణ
గట్టిగా తీసుకొని ఉంటే ఇప్పుడు ఇప్పుడు చాలామంది భువనగిరిలో జరిగినాయి, ఇప్పుడు సరూర్నగర్లో జరిగింది. అట్లాంటి పరువు హత్య, పరువు అంటే ఏం పరువు అండి? అందరు మనిషి ఉండాలి, మనిషి మనిషిగా బతకాలి. మనిషి మనిషిగా బతకకుండా పరువు అని అదని ఇదని ఇక సమాజానికి, సభ్య సమాజానికి నేర్పిస్తున్నారు తప్ప వాళ్ళు ఏంది కూడా ప్రభుత్వం ఎక్కడ కూడా దీన్ని ఖండిస్తలేదు. ప్రభుత్వ వైఫల్యమే ఇట్లాంటి ఇట్లాంటి హత్యలు జరుగుతున్నాయంటే ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యమే. ఒకరి నుంచి ఒకరు నేర్చుకుంటున్నారు. ఇట్లాంటి మొదట ఫస్ట్ స్టార్ట్ కాగానే ఖండించేస్తే, వారికి ఖచ్చితంగా కఠినంగా శిక్షిస్తే, ప్రజల్లోకి తీసుకొచ్చి కఠినంగా శిక్షిస్తే ఇట్లాంటి పరువు హత్యలు జరగవు. ఇక ఈ పరువు అని ఇంకోటి అని ఇంకోటి అని పాకులాడరు ఎవరు కూడా. అది ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యమేనండి.
అందులో ఎలాంటి న్యాయం జరిగింది సార్? మరి ఇప్పుడు ఫైనల్గా ఎలాంటి న్యాయం జరిగింది సరూర్ నగర్ ఇన్సిడెంట్లో?
సరూర్నగర్ ఇన్సిడెంటే కానీ ఎవరికైనా ఇప్పుడు హత్య జరిగిన వాళ్ళకి పూర్తిగా ఎవరు కూడా న్యాయం చేయలేక, ప్రభుత్వం కూడా అక్కడికి వచ్చి స్పందించలేదు, ఏ నాయకుడు అక్కడికి వెళ్ళలేదు, స్పందించలేదు.
చేయలేదు.
కాబట్టి ఇది ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యమే. ప్రభుత్వము ఇట్లాంటి హత్యలు జరగకుండా ముందు ముందన్న కఠినంగా చర్యలు తీసుకొని ఇట్లాంటి హత్య చేసిన వాళ్ళను కఠినంగా బహిరంగంగా శిక్షించాలి.
సపరేట్ ఓ చట్టం తీసుకొస్తే ఏమన్నా జరుగుతుందా? మంచి జరిగే అవకాశం ఉందా
ఖచ్చితంగా ఖచ్చితంగా జరుగుతుందండి. ఖచ్చితంగా దీన్ని ఆపాల్సిన బాధ్యత ఎవరిది?
ప్రభుత్వాన్ని?
ప్రభుత్వాందే కదా. పెద్దగా ఎవరున్నారు? ప్రభుత్వమే ఉంది. ప్రభుత్వమే ఇట్లాంటి కఠినమైన చర్యలు జరగకుండా చూసుకునే బాధ్యత కూడా ప్రభుత్వాందే ఉంటుంది.
వైఎస్ఆర్టీపీ నుండి ఆశ్రిన్కి ఎలాంటి న్యాయం జరిగితే బాగుంటుంది? ఆశ్రిన్కే కాదు, సొంత కొడుకు తను, ఇప్పుడు తను మా పోషణ మొత్తం తనదే ఉండేది, ఇప్పుడు మా కొడుకే లేకుండా అయిపోయాడని నాగరాజు వాళ్ళ తండ్రి కూడా చాలా బాధపడుతూ చెప్పాడు సార్. తల్లిదండ్రులకి ఎలాంటి న్యాయం జరగాలి? ఆ అమ్మాయికి ఎలాంటి న్యాయం జరగాలి?
అమ్మాయికి ఒక ప్రభుత్వ ఉద్యోగం కల్పించాలండి. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ డిమాండ్ చేస్తుందంటే తన కాళ్ళపై తన మీద నిలబడాలంటే అమ్మాయికి ఒక ప్రభుత్వ ఉద్యోగం కల్పించి వారి తల్లిదండ్రులకు కొడుకు లేని, ఎంత డబ్బు ఇచ్చినా కొడుకు లేని లోటు తీర్చలేము.
తీర్చలేరు,
కాబట్టి వారికి అండగా దండగా ఉండేటట్టు ఒక యాభై లక్షల రూపాయల నష్టపరిహారం కానీ వారి కుటుంబానికి అందజేసి, అలాగే ఎవరైతే హత్య చేసిరో వారిని బహిరంగంగా ప్రతి ఒక్క అందరినీ, ఎంతమంది ఉన్నారు, నలుగురు ఐదుగురు ఉన్నారు, వారందరినీ పట్టుకొచ్చి ఖచ్చితంగా బహిరంగంగా శిక్షించాలి. ఇట్లా చేస్తే మటుకు ఆశ్రయంకు న్యాయం ఇంకొకటి జరగదు.
ఇంకొకటి జరగకుండా ఉంటుంది.
ఆశ్రయంకు ఎంతో కొంత జరిగిన నష్టానికి ఎంతో కొంత న్యాయం చేసిన వాళ్ళం అవుతామండి ఆలోచన.
ఎల్బీనగర్ నియోజకవర్గ భవిష్యత్తు కార్యాచరణ ఏంటి వైఎస్ఆర్టీపీ నుండి?
ఖచ్చితంగా పేద ప్రజల దగ్గర ప్రజల దగ్గరికి అందరి దగ్గరికి వెళ్తామండి. ఖచ్చితంగా వారి సమస్యలు తెలుసుకొని ఎక్కడెక్కడ ఎక్కడ చాలా సమస్యలు ఉన్నాయి ఎల్బీ నగర్లో. ఇంకా రిజిస్ట్రేషన్ సమస్యలు చాలా ఉన్నాయి, డ్రైనేజ్ సమస్యలు అలాగే ఉన్నాయి. ఇప్పుడు వాటర్ బిల్లు తీసేసారు, వాటర్ తగ్గించేసారు.
వాటర్ బిల్ తీసేశారు.
ఇప్పుడు బిల్ కట్ చేసిర్రు, బిల్లు వాటర్ బిల్ ఇవ్వట్లేదు, అట్లనే వాటర్ కూడా ఇవ్వట్లేదు.
ఎల్బీనగర్ సమస్యల్లో ప్రధానంగా గుర్తుకొచ్చేదంటే first water and drainage.
drainage Drainage సమస్య
ఈ రెండు అయితే వర్షాకాలం గుర్తుకు రాగానే వరదలు.
అంతేనండి.
ఇవి ఈ మూడు సమస్యలు ఖచ్చితంగా క్లియర్ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
అంటే రాబోయే రోజుల్లో అంటే ప్రజానాయకుడు ఎవరైతే ఉంటే ప్రజల ప్రజల బాధలు కష్టాలు తెలిసిన నాయకుడు ఉంటే మటుకే ఇట్లాంటి కష్టాలు తీరిపోతాయండి.
మీరు వైఎస్ఆర్టీపీ నుంచి ఏం పోటీ చేస్తారు?
ప్రజలు ఆశ్రయించి ప్రజలు ఆశీర్వదించి అక్క ఖచ్చితంగా చేయాలి తమ్ముడు అని నువ్వు చెప్తే ఖచ్చితంగా ముందుండి ప్రజల కోసం పనిచేస్తామండి. వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ ఖచ్చితంగా పేద ప్రజల కోసమే పనిచేస్తుంది,
రాజశేఖర్ గారి ఆశయాలని ఖచ్చితంగా షర్మిలమ్మ సాధిస్తారా?
ఖచ్చితంగా సాధిస్తుంది. వారి ఆశయాలు వారి హావభావాలు ఎక్కడ చూడండి, మీరు గమనించండి. రాజశేఖర రెడ్డి గారి తర్వాత షర్మిలక్కకే అట్లాంటి ప్రతి హావభావం కానీ ప్రతి ఆశ, ఆమె కూడా రాజశేఖర రెడ్డి గారు ఎంత పట్టుదలగా ప్రజలకు సేవ చేసిండో అక్క కూడా అంతే పట్టుదలగా ఉంటుంది. ఇప్పుడు మహిళలకు ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించింది.
అవును.
అలాగే సంక్షేమం, స్వయం సమృద్ధి, సమానత్వం అని ఒక అక్క తీసుకొచ్చింది. మహిళలకు న్యాయం జరగాలి, ఒక మహిళా ముఖ్యమంత్రి ఉంటేనే మహిళలకు న్యాయం జరుగుతుందని పూర్తిగా సంకల్పంతోనే అక్క పనిచేస్తుంది. రే రాబోయే రోజు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ ముందుకు వస్తే పరువు హత్యలు అనేది మాటనే ఉండదు. దాన్ని ఖచ్చితంగా మేము ఖచ్చితమైన చర్య, కఠినమైన చర్యలు తీసుకొని దాన్ని అసలు అట్లాంటి హత్యలు జరగకుండానే చూస్తుంది. అట్లాంటి మహిళలకు న్యాయం జరగాలన్నా ఖచ్చితంగా షర్మిలక్క ముందుకు రావాలని మేము కోరుకుంటున్నామండి.
ఇప్పుడు పెరుగుతున్న రేట్లు రేట్లు సార్, కాంగ్ కేంద్రం మీద ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాల మీద కేంద్ర ప్రభుత్వాలు చెప్తున్నాయి. అసలు ఈ రెండు సందిగ్ధంలో చిన్న చిన్న వ్యాపారులు సైతం, చిన్న సామాన్యుల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా పెరుగుతున్న రేట్లకు చాలా ఇబ్బంది పడుతున్నారు.
అవును.
ఇది ప్రభుత్వం మరి నిజంగా రాష్ట్ర ప్రభుత్వాలదే తప్పు, మా రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఎలాంటిది లేదు, కేంద్ర ప్రభుత్వాలే పెంచుతున్నాయి అంటున్నారు. అసలు ఎవరు అనేది ఒక క్లారిటీ ప్రజలకు లేదు.
అయితే ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉంటారండి. ప్రజలే ఫస్ట్, ప్రజలన్నీ చూస్తూనే ఉన్నారు. ఈ డ్రామాలు ఎవరెవరు ఆడుతున్నారు, ఎన్ని ఎన్ని డ్రామాలు ఆడుతున్నారు.
పెంచిన రేట్లకు మీరు ఒక పది రోజులు చేసేస్తారు ధర్నాలు, తర్వాత మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు, ఓట్లు వస్తేనే మేము గుర్తుకొస్తామా, లేదంటే గుర్తుకు రామా?
ఆహా, అవును, గమనిస్తూనే ఉన్నారు. ఈ వీళ్ళన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టే రోజులు దగ్గరనే ఉన్నాయి. ఈ డ్రామా కంపెనీలు ఎన్ని రోజులు ఆడతారు చెప్పండి? ఎన్ని రోజులు డ్రామాలు ఆడతారు? ప్రజలు అంత తెలివైన వాళ్ళు, ప్రజలతోనే నువ్వు డ్రామా ఆడితే ఎట్లా? ఈ పార్టీ అని ఆ పార్టీ.
మరి ఇట్లా రోజు రోజుకి రేట్లు పెంచుకుంటూ పోతే
ఇప్పుడు మీరు గమనించండి, కేటీఆర్ గారు అంటే బండి సంజయ్ గారు, బండి సంజయ్ గారు అంటే వీళ్ళు ఒకరినొకరు విమర్శిస్తారు, మధ్యలో రేవంత్ రెడ్డి గారు విమర్శిస్తారు.
కేటీఆర్
కానీ నిజంగా ప్రజలకు సమస్య ఇప్పుడు మనం గమనించినాంగా పరువు హత్య జరిగింది. అట్లాంటి రాకుండా ఏ నాయకుడు మరి మాట్లాడతలేరు కదా.
పెంచిన రేట్లు తగ్గిద్దాము అని
పెంచిన రేట్లను తగ్గించాలని ఏ నాయకుడు అంటే పెట్రోల్ డీజిల్ రేట్లతో సహా, వంట నూనె గ్యాస్ రేట్లతో సహా అడ్డగోలుగా వారి ఇష్టం ఉన్నట్టు పెంచేస్తూ ఉన్నారు.
గ్యాస్ పెరిగింది. పెంచేస్తున్నారు,
ఇప్పుడు గరీబుల అంటే ఇప్పుడు ఉద్యోగాలు లేక చాలామంది రోడ్ల మీద పడుతున్నారు. వారికి ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు. పెరిగిన రేట్లతో ఎట్లా బతకాలరా దేవుడా అని ప్రజలు ఆలోచిస్తూ ఉంటే వీరు ఇష్టం ఉన్నట్టు వేరే పెంచేస్తూనే ఉన్నారు.
రోజు రోజుకి పెంచేసుకుంటూనే పోతున్నారు.
వారికి ఇష్టమున్న ప్రకారం చేసుకుంటూ పోతున్నారు
ఈ తప్పు మాది కాదు అని కేసీఆర్ అంటారు, కేంద్రందే తప్పు, కేంద్రమే పెంచుతుంది, మనం కాదు పెంచేది అంటాడు.
ప్రజలు.
అసలు మరి ఎవరు పెంచుతున్నారు, ఎవరు తగ్గించాలి?
ఇప్పుడు కేసీఆర్ కానీ మోడీ గారు కానీ అందరు గమనిస్తున్నారు. డ్రామా కంపెనీలు డ్రామా ఎన్ని రోజులు ఉండదండి. ఆ నాటక వారి వారి నిజస్వరూపం బట్టబయలు అయితేనే ఉంది, తెలుస్తూనే ఉంది, ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ఖచ్చితంగా వారికి బుద్ధి చెప్పే రోజు తొందరనే ఉంది.
భారతదేశం కులాలు మతాల వల్ల వెనుకబడిపోయింది అంటున్నారు, అది ఎంతవరకు?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు చూస్తున్నాం కదా, ఈ కులాలు మతాల వల్ల, హత్యల వల్ల, పెరిగిన ధరల వల్ల ఒక ఆయన మత రాజకీయం చేస్తాడు, ఇంకొక ఆయన కుల రాజకీయం చేస్తాడు. ఇలా ఇండియాలో ఉన్న దౌర్భాగ్యమే అది.
రాజకీయాల్లో నిజంగా కుల రాజకీయాలు ఉన్నాయా సార్?
ఇండియాలో ఉన్న దౌర్భాగ్యం అది మనం గమనిస్తూనే ఉన్నాం కదా. ప్రజలకు పని చేద్దామని ముందుకు పోయినామనుకో ఖచ్చితంగా ఆడు వాడు ఏ కులం అని గమనిస్తున్నారు. అది తప్పు కదా. ఇది మనము ఇట్లాంటి తప్పు చేయడం వల్లనే రెండో స్థానంలో ఉన్న భారతదేశం నూట అరవై నాలుగో స్థానానికి దిగజారిపోయింది. ఇది మన దౌర్భాగ్యం. ఈ కుల రాజకీయాలు మత రాజకీయాలు చేయడం వల్లనే మన భారతదేశం వెనుకబడుతుందని నేను అను
కేసీఆర్ గారు ఒక చర్చలో, ఒక సమావేశంలో చెప్పారు సార్, రాజ్యాంగాన్ని మార్చేయాలి అనేసి. నిజంగా రాజ్యాంగం మారిస్తే మన అభివృద్ధి బాగుంటుందా?
రెండు వేల పద్నాలుగు తర్వాత ఆయనకు ఎప్పుడైతే అధికారం వచ్చిందో అప్పుడే రాజ్యాంగం మార్చేసిండండి. భారతదేశం అంతా అంబేద్కర్ గారి రాజ్యాంగం నడుస్తుంటే కా తెలంగాణలో మటుకు కేసీఆర్ కల్వకుంట్ల రాజ్యాంగం నడుస్తుంది. ఆయన చెప్
ఇప్పటివరకు ఏ సీఎం అనలేదు అంటే రాజ్యాంగం మార్చేస్తాము అనేసి.
ఇంకా ఆయన నడుస్తుంది, ఆయనకు ఆయనకి నోటికి ఏదో వస్తుంది మాట్లాడతాడండి. మనకు అందరికీ తెలిసిందే కదా. కేసీఆర్ గారి గురించి మనం సప్ స్పెషల్గా చెప్పుకోవాల్సిన అవసరం ఏముందండి? ఆయన నోటికి ఏదో వస్తుంది మాట్లాడేస్తాడు. రాజ్యాంగం రెండు వేల పద్నాలుగు తర్వాత రాజ్యాంగం మార్చేసిండు ఆయన. ఆయన మనం అనుకుంటున్న ప్రజలకు అందరికీ తెలుసు. మనం ఇప్పుడు అనుకుంటున్నాం ఏదో రాజ్యాంగం మారుస్తా అంటుండు, మన ముందుకు వచ్చి ఇప్పుడు మాట్లాడుతున్నాడు. రెండు వేల పద్నాలుగు తర్వాత వాళ్ళ కుటుంబ రాజకీయమే జరుగుతుంది, వాళ్ళ కుటుంబ పాలనే తీసుకొచ్చిండు. వాళ్ళ కుటుంబమే పాలించాలని ఒక రాజ్యాంగం, కొత్త రాజ్యాంగాన్ని కేసీఆర్ గారు ఎప్పుడో తీసుకొచ్చినారు. అది ప్రజలందరూ గమనిస్తూనే ఉన్నారు.
మీ ఎల్బీనగర్ నియోజక ప్రజలకు ఏమైనా చెప్పదలుచుకున్నారా సార్?
అందరికీ నమస్కారం అండి. నేను మీ మామిడి రామచందర్. ఈరో ఇప్పుడు జరుగుతున్న రాజకీయాలు అందరూ మీరు గమనిస్తూనే ఉన్నారు. రాబోయే రోజుల్లో ధనబలంతో అధికార బలంతో ప్రజలను మభ్యపెట్టి రానిపో చేయలేని మాటలు చెప్పేసి అధికారంలో రావాలని చాలామంది గమ చూస్తూనే ఉన్నారు. మళ్ళీ రాజన్న రాజ్యం రావాలన్నా, రాజన్న రాజ్యం అంటే పేదల రాజ్యం, పేదల రాజ్యం రావాలన్నా షర్మిలక్క సీఎం అయితేనే అది ఖచ్చితంగా సాధ్యమవుతుంది. కాబట్టి ప్రజలారా, వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ ప్రతి గడపకు వస్తుంది. ప్రతి గడపకు గడపకు ప్రతి ఇంటి మీద వైఎస్ఆర్ జెండా ఎగరేయాలి. రాబోయే రోజుల్లో షర్మిలక్కను సీఎం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ మామిడి రామచందర్. జై హింద్.
చూశారు కదండి మామిడి రామచందర్ గారి వైఎస్ఆర్టీపీ పార్టీ తరఫు నుంచి తను ప్రజలను కోరుకుంది ఒకటే, ప్రజా నాయకుడినే గెలిపించండి, ప్రజా సమస్యలపై పోరాటం చేస్తారు అనేసి ఇప్పుడిప్పుడే తెలంగాణలో బీజాలు నాటుకుంటున్న వైఎస్ఆర్టీపీని ఆదరించి నెక్స్ట్ ఎలక్షన్స్లో తన పార్టీ వస్తుందని చెప్పి తను గట్టి నమ్మకంతో ఉన్నారు. మళ్ళీ సార్ని మనం ఒక ఎమ్మెల్యేగా మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. మరో.